దేవుని దయ మీ జీవితంలో సమృద్ధిగా ఉన్నది. ఆయన కృప, ఆయన దయ మిమ్మలను ఆవరించి ఉన్నది అని చెప్పడానికి ఏమాత్రం సందేహం లేదు. ఎందుకంటే కీర్తన గ్రంథం ముప్పైవ అధ్యాయము ఐదవ వచనంలో ఇలా వ్రాయబడింది, ఆయన కోపము నిమిషమాత్రముండును, ఆయన దయ ఆయుష్కాలమంతయు నిలుచును. సాయంకాలము సాయంకాలమున ఏడుపు వచ్చి రాత్రి ఉండినను ఉదయమున సంతోషము కలుగును. హల్లెలూయా. చూడండి దేవుని బిడ్డలారా, దేవుని కోపము ఆ క్షణమాత్రము. ఇక్కడ నిమిషమని ఉన్నది, మరో తర్జుమాలో క్షణమాత్రము. అంటే ఆయన కోపము క్షణమే. మరి దయ, కృప ఎంతకాలం అంటే ఆయుష్కాలం అంతా నిలిచేటట్లుగా. దేవుని బిడ్డలారా, కొన్నిసార్లు దేవుని కోపాన్ని మనం అనుభవించడం, ఆ కోపానికి మనం అప్పగించుకోవడం చాలా మంచిది. ఏదైనా లోటుపాట్లు మన జీవితంలో జరిగినప్పుడు, దేవుని కోపం మన మీదకి వచ్చినప్పుడు, ప్రభువా ఇదిగో నీ కోపానికి నన్ను అప్పగించుకుంటున్నానయ్యా అని కూడా మనం దేవుని దగ్గర వినయంతో ఆయనకి లోబడే వారిగా ఉండాలి. ఎందుకంటే ఆయన కోపం మనల్ని నాశనం చేయడానికి కాదు, కానీ ఆయన కోపము కొన్నిసార్లు మనకు తెలియకుండా అపవాది మన జీవితంలో చేస్తున్నటువంటి కార్యాలు అన్నిటినీ తొలగించడం కొరకే ఆయన కోపం మన మీద రగులుకుంటుంది. హల్లెలూయా. అయితే గమనించండి, దేవ్ యేసుక్రీస్తు ప్రభు మందిరంలోకి వెళ్ళినప్పుడు ఆ మందిరంలో అక్కడ చూడగానే అన్ని సంగతులు, అక్కడ ఉన్న జరుగుతున్నటువంటి విషయాలన్నీ చూసి కోపపడ్డాడంట ఆ మందిరంలో. ఏ ఎందుకనంటే ఆ మందిరంలో జరగకూడనివన్నీ జరుగుతున్నాయి, వ్యాపారం జరుగుతుంది. అందుకని ఆయన అన్నాడు, నా తండ్రి ఇంటిని మీరు వ్యాపారపు ఇల్లుగా మార్చేశారు, అసలు ఈ నా మందిరం నా తండ్రికి ప్రార్థనా మందిరం ఇది అని ఆయన చెప్పాడు. అంటే ప్రార్థనా మందిరంగా ఉండవలసిన దానిని అక్కడ ఉన్న వాళ్ళు ఏం చేశారంటే దొంగల గుహగాను వ్యాపారపు ఇల్లుగా మార్చేశారని. అయితే ఆయన కోపం ఏం చేసింది, ఒక కొరడా తీసుకున్నాడు. ఆయన కోపంతో మొత్తం అన్ని విరగొట్టి ఖాళీ చేయించేశాడు. శుద్ధీకరణ జరిగింది అక్కడ. ఆయన కోపం మంచిదే. ఆయన ఆలయం మీద ఆయన కోపగించాడు. ఎందుకని? ఆలయాన్ని శుద్ధీకరణ చేయడం కొరకు. ఇప్పుడు భౌతికమైన ఆలయం కొరకు ఆయన అలా చేశాడంటే దాని అర్థం ఏంటంటే, ఇదిగో మనమే దేవుని దేవాలయం. ఈ దేవాలయంలో ఉండకూడనివన్నీ తొలగిపోవటం కొరకు ఆయన కోపడుతున్నాడు. అయితే మన మీదని కాదు, కానీ మనలో ఉన్న సైతాను కార్యాల మీద దేవుడు కోపంతో లేచి ప్రతి దానిని విర్రగొట్టి తొలగించి శుద్ధి చేసి నూతన పరుస్తున్నాడు ఇక్కడ. అదే ఆయన దయ. ఆయన దయ మన జీవితాన్ని ఎల్లప్పుడూ నిలబెట్టడానికి, ఆయుష్కాలం అంతా కాపాడటానికి ఆయన దయను మన మీద కుమ్మరిస్తున్నాడు. కనుక దేవుని బిడ్డలారా, దేవుని దయ కొరకు వేడుకోండి. ఆయన దయ. అందుకనే కీర్తనకారుడు అంటాడు, దేవా యెహోవా దయచేసి నీవే నా పర్వతమును స్థిరపరిచితివి, నీ దయచేతనే, నీ దయ కావాలి అని అడుగుతాడు. భక్తులు అనేకులు ఆయన దయ, ఆయన వాత్సల్యం, ఆయన కృప కొరకు కనిపెట్టుకున్నారు. దాని చేత వారు కాపాడబడుతూ వచ్చారు. కృప, దయ అనేవి ఒక కవర్ చేసేటట్లుగా, కవర్గా కవర్డ్గా ఉంటుంది అనమాట. ఒక కవచంలాగా ఉంటుంది మన జీవితంలో. మీ జీవితానికి దేవుడు ఉన్నతమైన ఆయన కృప, దయ, వాత్సల్యం మీకు ఒక కవర్డ్గా ఉంచి మిమ్మల్ని కప్పి మీకు ఏ కీడు రాకుండా అపవాది పైనుండి ఏమండి భౌతిక జీవితంలో ప బయటుండి ఆడు దాడి చేస్తాడు. అలాగే మన హృదయంలో అంతరంగంలో కూడా రకరకాల మరి సొంత ప్రేరేపణలు చేయించి మన చేత సొంత ఆలోచనలు పుట్టించి మనమే తొట్టిపడి పడిపోయేలాగా చేస్తాడు. కనుక లోపల ఉన్నటువంటి సాతాను క్రియలను, బయట వాడు చేస్తున్నటువంటి ఆకృత్యాలను ప్రభు మన జీవితంలో తొలగించి నూతన పరిచి ఇదిగో ఆయన దయచేత నడిపించబోతున్నాడు. దేవుడి మాటలు మన వినికిలో దీవించునుగాక. ఆమేన్.